Preview.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది మిత్రులారా. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామ పంచాయతీ పరిమితిలో గల 107, 109 సర్వే నెంబర్లు గత 2022 సంవత్సరంలో ఈ సర్వే నెంబర్లో ఈ భూమి చాలా కీలకంగా ప్రస్తావనలోకి వచ్చింది మిత్రులారా. కారణం 107, 109 ప్రభుత్వ భూమి, అందులో సైనక్లే సుద్దుండగా కొంతమంది వ్యక్తులు ఎటువంటి పర్మిషన్ లేకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు అధికార మదంతో సుమారు 10 కోట్ల రూపాయలు సంపద సైనక్లే రూపంలో తరలించుకోవడం జరిగింది. నేను తహసీల్దార్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా ఎంక్వైరీ చేసుకుని, భూ ఖనిజ శాఖ నుంచి ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా లేదా ఎంక్వైరీ చేసుకుని, ఎటువంటి పర్మిషన్లు తీసుకోకుండా వీళ్ళు అక్రమ మైనింగ్ చేస్తున్నారని తెలుసుకుని, నా ఊరి జనమైన గ్రామస్తుల సహాయ సహకారాలతో సాహసం చేసి ఆ మైనింగ్ని ఆపించి ప్రభుత్వానికి అప్పచెప్పి, మరి అప్పుడు తహసీల్దార్ అయినటువంటి వై సరస్వతి గారికి అప్పచెప్పి దాని ద్వారా కేసు ఫైల్ చేయించి కలెక్టర్ గారి ద్వారా వెళ్ళి మరి భూగణిత శాఖ వారిని తీసుకుని వచ్చి అది ఎంత ఎన్ని క్యూసిక్ మీటర్లు శుద్ధ తరలించారనే దాని గురించి మెజర్మెంట్ వేయించి సుమారు 10 కోట్ల రూపాయల మేరగా సైనిక తరలించిపోయారని వారిచ్చిన రిపోర్టు, దాన్ని ఎవరైతే తరలించిపోయారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించి మరి నాడు ఈనాడు పేపర్ యాజమాన్యం వారు నాకు చాలా బాగా సహకరించడం జరిగింది, లోకల్ విలేకరులతో సహా. మరి దాన్ని ఈనాడు పెంట పేజీలో వచ్చి వాళ్ళ అధికార పార్టీలో మేనేజ్ చేసుకుని దాన్ని కుదించుకుని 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 1,27,08,000 రూపాయలకి పైన కట్టమని చెప్పేసి మరి ప్రభుత్వం ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఎవరైతే శుద్ధ సైనిక తరలించిపోయారో వారిపై కేసు కూడా ఎఫ్ఐఆర్ అయి ఉంటే వాళ్ళ పైన నాడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కానీ అధికారులు కానీ నామకం మాత్రాన్నే పేపర్లో చూపించే విధంగా కేసులు పెట్టి పైన వేస్తున్నామని చెప్పి నేటి వరకు కూడా సుమారు 2 సంవత్సరాలు దాటి గడుపుతున్నా మరి ఏదైతే ప్రభుత్వ అధికారులు వారి దగ్గర నుంచి రికవరీ చెయ్యాలి 1,27,00,000 రూపాయలు అని చెప్పేసి చెప్పారో దాన్ని పేపర్కి మాత్రమే పరిమితం చేసి వారి వద్ద నుంచి ఎఫ్ఐఆర్ అయితే వేశారు కానీ నేటి వరకు అరెస్టు చూపించలేదు. నాడు ప్రభుత్వం సహకారం కావచ్చు, మరి వాళ్ళకు ఉన్నటువంటి డబ్బు కావచ్చు, అధికారం కావచ్చు, మరి ఎలా తీసుకుంటూ వచ్చారు? ఈ వీడియో ద్వారా ఈరోజు నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేడు నాటికన్నా నేడు మంచి పరిపాలనా విధానం గవర్నమెంట్ ఉంది, కూటమి, ఇక్కడ సమర్థవంతమైన నాయకులు ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు నాడు వారు కూడా అక్రమ మైనింగ్ చేసినటువంటి కోరిని సందర్శించడం జరిగింది. వారు కూడా దీనిపైన పేపర్ మీట్ ఇవ్వటం, ప్రెస్ మీట్ పెట్టడం ఇది చాలా తప్పు అని చెప్పేసి, దుర్మార్గం అని చెప్పేసి గౌరవనీయులు శాసనసభ్యులు గారు చెప్తూ జరిగింది. మరి ఇంత బలంగా సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోపోతాం. మరి మొన్న శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో సుమారు 500 టన్నులు సైనక్లే శుద్ధ ఆ రోజు ఎవరైతే తరలించిపోతున్నారో పక్కన స్టాక్ వేసుకున్న దాన్ని ప్రభుత్వాలు సీజ్ చేయడం జరిగింది. అది సీజ్ చేసి రెవెన్యూ వారు రామవరం ఈఆర్ఓకి అప్పచెప్పడం జరిగింది, మీ పర్యవేక్షణలో దాన్ని భద్రపరచండి అని. కానీ నేడు మొన్న శుక్రవారం సాయంత్రం 5 గంటలకి దాన్ని కొంతమంది వ్యక్తులు తరలించుకుపోవటం, దొంగతనం చేసుకుని పోవటం జరిగింది. 500 టన్నుల శుద్ధ జేసీబీలు తీసుకెళ్ళి, లారీలు తీసుకుని వెళ్ళి మరి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎటువంటి పర్మిషన్ లేకుండా ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ముని కాపాడుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మనం ఉన్నాం. మరి ఎవరైతే ఆ శుద్ధం తరలించుకెళ్ళిపోయారో, శుద్ధం అనేది డబ్బులు బంగారం కాదు జేబులో పెట్టుకుపోవటానికి, అవి భారీ వాహనాల ద్వారా జేసీబీల ద్వారా లోడ్ చేసుకుని రావడం జరిగింది. మరి మన జగ్గంపేటలో ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి నిన్న నేను కలిసి దానిపైన జరిగిన విధానం అంతా తెలియజేసి అప్పుడు సాక్ష్యాలు చూపించి పూర్తిగా దానిపైన నేను ఆయనకు ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆస్తులు ఇవి, ప్రభుత్వం కాపాడాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. వారు కూడా ఎంక్వైరీ చేశారు. ఈఆర్ఓనే సెక్రటరీని పంపించి అక్కడ ఏం జరుగుతుందో చూసి రమ్మని చెప్పేసి తహసీల్దార్ గారు కూడా నిన్న నేను ఉండగానే పంపించడం జరిగింది. అది ఎవరు తీసుకెళ్లారా ఏంటా అనేది ఎంక్వైరీ చేసి వారిపై కేసు పెడతానని చెప్పేసి నిన్న జగ్గంపేట ఎంఆర్ఓ గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ వీడియో ద్వారా అది చాలా ఈజీగా దొరికింది. ఎందుకంటే పెద్ద పెద్ద లారీలతోనే జేసీబీతో తరలించుకెళ్ళారు కాబట్టి అది రామవరం సెంటర్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా ఏ వాహనాల్లో తరలించుకెళ్లారు అనేది ఖచ్చితంగా వెంటనే దొరికింది. కాబట్టి తక్షణమే వారిపై చర్యలు తీసుకుని మరొకసారి ఇలాంటి తప్పు ఎవరూ చేయకుండా వాళ్ళని కఠినంగా శిక్షించాలని వీడియో ద్వారా కోరుకుంటూ, మరి ఇక్కడ మన జగ్గంపేట పరిసర ప్రాంతంలో అమూల్యమైన సైనా క్లే ఉంది, చాలా క్వాలిటీ. ఈ సైనా క్లే అనేది చాలా విలువైన చైనా క్లే. ఇది చాలా ధర ఉంది మార్కెట్లో. కాబట్టి దీని మీద ఇలా దుర్మార్గంగా తరలించుకుపోతున్నారు. మన జగ్గంపేట పరిసర ప్రాంతంలో సుమారు 7-8 బ్యాటరీలు మాత్రమే ఉన్నాయి. మన డిపార్ట్మెంట్ వారు కూడా చాలా అనుభవం గల వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇక్కడ పోలీసు వారు కానీ అధికార పార్టీ వారు కానీ పరిశీలన చేసి ఈ 7-8 మంది వ్యక్తుల్లో ఎవరు తరలించుకెళ్లారనే దానిపైన చర్యలు తీసుకోవాలని వీడియో ద్వారా కోరుకుంటూ, మరి రామవరం పంచాయతీ వారు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, నేషనల్ హైవే వారు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పరిశీలించాలని, ఆల్రెడీ మేము కూడా అదే పని మీద ఉన్నామని, మీరు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.